పోలీస్ ఆఫీసర్లందరికీ కూడా సిఎస్ఎస్ఐ సందర్భంగా సమీక్షా సమావేశం జరిగింది. ముఖ్యంగా దీనిలో ఏంటంటే, వచ్చే వినాయక చవితి సందర్భంగా ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని మీద కూడా ఈ సమీక్షలో చర్చించాం. ఈ వినాయక చవితి సందర్భంగా సింగిల్ విండో సిస్టమ్ అంటే పోలీస్కి, ఫైర్కి, పంచాయతీకి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి అందరూ కూడా పర్మిషన్స్ కూడా వినాయక చవితి నిర్వాహకులు అందరూ కూడా సింగిల్ విండో సిస్టమ్ ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆ పర్మిషన్స్ కూడా దానిలో కూడా మేమందరం కూడా ఆన్లైన్లోనే పర్మిషన్ వాళ్ళకి ఇచ్చేస్తాం. ఎక్కడైతే ఈ వినాయక చవితిలో చేసుకుంటారో వాళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు ట్రాఫిక్ అంతరాయం లేకుండా, చుట్టూ చుట్టూ ఉన్న ప్రజలకు ఇబ్బంది కలగకుండా, అన్ని మతాల వారిని గౌరవించే విధంగా వాళ్ళ యొక్క వినాయక చవితి జరుపుకోవాలని మేమందరం కూడా పోలీస్ తరపు నుంచి కోరుతున్నాం. అలాగే ఎటువంటి ఊరేగింపులు చేసినా సరే ముందు పోలీసు వారికి పర్మిషను, అలాగే ఎక్కడ నిమజ్జనం పోలీసులు చెప్తే అక్కడే ఆ ప్రదేశంలో నిమజ్జనం చేస్తే పోలీసు వారు బందోబస్తు ఇస్తారు. ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా ఆ యొక్క నిమజ్జన కార్యక్రమాలు జరిపిస్తారు. మేము మరొకసారి వాళ్ళందరికీ తెలియపరిస్తే చెప్పేది ఏంటంటే, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకి తెలుసున్న చోట్ల నిమజ్జనాలు మాత్రం చేయకుండా ఉండాలని ఆ కమిటీ వాళ్ళందరినీ కూడా కోరుతున్నాం. ఎందుకంటే బందోబస్తు లేని చోట నిమజ్జనాలు చేసి చాలా చోట్ల మిస్షేప్స్ అంటే ప్రమాదాలు జరిగి చనిపోవడం అలాంటివి జరిగి, అలాంటివి చేయొద్దని కూడా చెప్తున్నాం. అలాగే పోలీసు వారు నిర్ణయించిన రూట్లోని ఏదైతే టైమ్స్లో మాత్రమే ఆ యొక్క ఊరేగింపులు జరపాలని నిర్వాహకులకి ఒక మనవి చేస్తున్నాం.